నా పేరు కాయగూరల లక్ష్మీపతి, నాది అనంతపురం. నేను జనసేన పార్టీ నుండి తిరుపతికి ఎన్నికలకు, ఇప్పుడు జరగబో ఎన్నికలకు నన్ను పరిశీలనగా మా పార్టీ అధ్యక్షులు pawankalyan గారు నన్ను నియమించారు. నా మీద నమ్మకంతో నియమించడం ఆయనకు మరీ ఒక్కసారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఆర్ఎన్ శ్రీనివాస్ గారు నామినేషన్ వేసిన రోజు నుంచి ఈరోజు పోలింగ్ వరకు కూడా ఇక్కడే టైం స్పెండ్ చేయడం జరిగినది. నాకు తెలుగుదేశం పార్టీలో నలభై ఏళ్ళ నుంచి అనుభవం ఉంది రాజకీయంగా. అది గుర్తించి నన్ను pawankalyan గారు తిరుపతికి నా మీద నమ్మకంతో నియమించడం, నేను ఇక్కడ ఉండి తిరుపతిలో డెప్త్గా వెళ్ళి ప్రతి డివిజన్లలో వాడ వాడలా తిరిగి తెలుగుదేశం పార్టీ నాయకులతో అయితేనేమి, కార్యకర్తలతో అయితేనేమి, అలాగే జనసేన పార్టీ నాయకులతో అయితేనేమి, కార్యకర్తలతో అయితేనేమి అందరితోనూ కలిసి ఏం జరుగుతుంది, గెలుపునకు ఎలా చేసుకోవాలనే ఒక వ్యూహంతో నేను అందరినీ కలుపుకొని పోయి వాళ్ళ ఏమన్నా ఉంటే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకుంటూ అభ్యర్థితో కూడా మాట్లాడించి ప్రతి నిమిషం నిమిషము గెలుపు కోసం ఇక్కడ పార్టీకి పనిచేయడం, నాకు కూడా తెలుగుదేశంలో పాత సంబంధాలు ఉండడం, నాకు అందరూ కూడా సహకరించారు. అలాగే ఇక్కడ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ నాకు సహకరించారు. ఆ సహకరించిన దానికి నేను పార్టీ గెలుపునకు నా వంతు నేను కృషి చేసి ఈరోజు పోలింగ్ కూడా విజయవంతంగా తిరుపతిలో ముగించి ముగించింది. ఇప్పటి వరకు ఈరోజు ఈ tirupathi పట్టణం నందు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తామని, తప్పకుండా జనసేన పార్టీ tirupathi నందు ఎగరవేస్తామని ఈ tirupathi పట్టణ ప్రజలకు కూడా పేరు పేరున కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. గెలుస్తారు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలతో తప్పకుండా జనసేన పార్టీ నుంచి గెలిచి ఇక్కడ జెండా కూడా ఎగురేస్తారు జనసేన పార్టీ అని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.